ఈరోజు భాద్రపద మాసం పౌర్ణమి రోజు, 16వ తారీఖు సెప్టెంబర్ 2024. ఇప్పుడు మా సమామిష్లో ఫుల్ మూన్ డే. ఇవాళ చాలా బ్రైట్గా కనిపిస్తున్నది చందమామ. చాలా చాలా అందంగా అనిపిస్తుంది. బయటకు వస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఓ పక్కనే చలి బాగా ఉంది, అయినా కూడా చందమామను చూసేటప్పటికి ఇంకా చలి అన్నదే లేదు అసలు నాకు ఇప్పుడు. అంత ఆహ్లాదభరితంగా ఉంది. చాలా ప్రకృతిని మనం ఆస్వాదించాలే కానీ ఎన్ని ఎన్ని ఉంటాయో. చక్కటి మానసిక ప్రశాంతత చిక్కుతుంది బయటకు వచ్చి చందమామను చూస్తేను. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు నాకు. అక్కడక్కడ మా సమామిష్లో ఆకాశంలో విమానాలు తిరుగుతున్నాయి అంతే. ఎక్కడా ఏమీ మనుషులు అన్న వాళ్ళు కనిపించరు. చడి చప్పుడు ఉండదు, ఏమీ ఉండదు. పగలు ఉండదు, రాత్రి ఉండదు. ఇక్కడ కంప్లీట్ నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవ్వరూ కనిపించరు. చందమామ, నేను, ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయంతే. ఇప్పుడు అందరూ తలుపులు వేసుకుని ఉండటమే కదా ఇక్కడ. ఎవరిల్లు ఓపెన్ చేయటానికి కూడా ఉండదు, ఎందుకంటే పర్టికులర్ టెంపరేచర్, సర్టన్ టెంపరేచర్లోనూ ఉండాలి కదా లోపల. ఇదిగో గుమ్మాల్లో లైట్లు మాత్రం కనిపిస్తాయి. ఇప్పుడు నేను మా ఫ్రంట్ యార్డ్కి వచ్చి తీస్తున్నాను. ఇది మా ఆపోజిట్లో హౌసు. అంతా నిశ్శబ్దంగా <laughs> ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అంతే. ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిసరాలు ఇవన్నీ ఇలాగే ఉంటాయి అంతే. ఇండియాతో పోలిస్తే ఎంత విచిత్రంగా అనిపిస్తుందో, ఎన్నేళ్ళైనా కూడా నాకు ఇంకా వింతగానే అనిపిస్తుంది. ఇక్కడున్నాము, ఎంత విచిత్రమైన వాతావరణము మన ఇండియాతో పోలిస్తే కనుక అని అనిపిస్తుంది. మాది హైదరాబాదు. ఇప్పుడు మా అబ్బాయి ఇంట్లో ఉంటున్నాము.
గ్రీన్ కార్డు, ఆ తర్వాత సిటిజన్షిప్ కూడా 1 ఇయర్ అయింది వచ్చి. ఏకంగా 2017 నుంచి ఇక్కడే ఉండిపోతున్నాము. ఇండియాలో ఎవరూ లేరని. అమ్మాయి కాలిఫోర్నియాలో ఉంది, అబ్బాయి ఏమో ఇక్కడ. మొత్తం అందరూ 10 మందిని ఇక్కడే ఉంటాం కదా, ఎందుకు మా కోసం ఓ టెన్షన్ పడుతున్నారు అక్కడ, అందుకని నేను మా వారు కూడా వచ్చేసి ఇక్కడే ఉంటున్నాము. నేను నా వయసు 72, మా వారిది 77. ఈ వాతావరణానికి తట్టుకుని ఇట్లాగా ఉండగలుగుతున్నాము.